ఈశ్వరుడి గురించి ప్రయత్నించి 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 సముద్రపు లోతు కనుక్కోవడానికి మొదలుపెట్టినటువంటి ప్రయాణంతో వెడుతున్నటువంటి ఉప్పు బొమ్మ సముద్రంలో కరిగిపోయినట్టు ఈశ్వరుడి గురించి ధ్యానం చేసి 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 ఈశ్వరుడు యందు లయమైపోయిన మనస్సు సాక్షిగా మారిపోతుంది. తాను ఆత్మని అనుభవంలోకి తెచ్చుకుని అద్వైతానుభూతిని పొందుతాడు. ఇక రెండవది లేదు, ఆ ఒక్కటే. ఈ స్థితి కలగాలి అంటే నువ్వు ఏమవ్వాలనుకుంటున్నావు అన్నదానికి ఏది ప్రబలమైన ఉపకరణము? మనస్సు ఒక్కటే. ఆ మనసు కానీ నీకు లొంగిందా, నువ్వు దానికి ప్రీతిని అంకురింపచేశావా భగవంతుని యందు, తరించిపోయావు. అదొక్కటి వదిలేసి మిగిలినవి ఏవి పట్టుకున్నా అవి ఏవి రక్షకత్వములు కావు. ఇక్కడా రక్షణ కాదు, అక్కడా రక్షణ కాదు. తనని తాను పాడు చేసుకున్నాడు, ఇక్కడ జీవుణ్ణి పాడు చేసుకున్నాడు. ఉత్తర జన్మల్లోకి జీవుణ్ణి తీసుకెళ్లి ఏదో ఒక తిర్యక్ శరీరంలో ప్రవేశపెట్టాడు. ఎందుకని? మనసు నిలబెట్టలేదు. అయితే మీరు నన్ను ఒక మాట అడగచ్చు, ఏమండి మీరు చెప్పడం చాలా బాగుంది, మంచిదే, కానీ మాకు అదే బలహీనత, మీకేమి, మీరు ప్రాజ్ఞులు, మీరు నిలబెట్టగలరు. అసలు నేను చెప్తున్నాను కానీ మీరు అందరూ అలా నిలబెట్టగలిగిన వారే, నా బోటిగాడు ఎవడో నిలబెట్టలేడు. మరి నిలబెట్టలేము అని తెలిసిపోతోంది, మనసు నిలబట్టలేదు, దేని మీదకి వెళ్ళకూడదో దాని మీదకే వెళుతోంది. మరప్పుడు మనసుని నిలబెట్టలేకపోతే ఎవరితో చెప్పాలి ఈ విషయం? అంటే మనసు నేను నిలబెట్టలేకపోతున్నానని తెలుసుకోవడం మనసు మీద ప్రథమ విజయం. ఈ మాట బాగా గుర్తుపెట్టుకోవాల్సిన మీరే. నా మనసు ఈశ్వరుడి మీద నిలబట్టలేదు, నా మనసుకి నిష్పక్షపాతంగా తెలిసిపోతుందండి ఎవరికి వాళ్ళకి, నాకు వీటి మీద లేదు ప్రీతి, నా ప్రీతి వేరొక విషయం మీద ఉంది, నాకు ఇంకొకటేదో ఇష్టం, ఇది కాదు నాకు నిజంగా ఇష్టం, నా మనస్సు దీన్ని ఇష్టపడదు. త్రికరణ శుద్ధిగా దాన్ని ప్రశ్న వేశారనుకోండి తెలిసిపోతుంది. అదే పనిగా చదువుతుంటాడు ఒక ఆయన. ఎందుకంటే చదివారు కదా, అయినా చదవడం సంతోషం అంటే ఆయనకి అది ప్రీతి అంతే. ఇంకా అది చూశారు కదండి ఆ సినిమా, మళ్ళీ చూడడం సంతోషం ఒక్కొక్కడికి. ఏం లేవండి ఇవాళ వార్తలు, అయినా పేపర్ చదువుకోవడం సంతోషం ఒక్కొక్కడికి. భగవంతుణ్ణి పూజించకుండా ఉండలేక పూజించడం ఒకడికి ప్రీతి. ఇప్పుడు ఎవడు తరిస్తున్నాడు అంటే దేని ఎందు మనసు పెట్టాలో దాని ఎందు మనసు పెట్టినవాడు తరిస్తున్నాడు. అయితే నేను మీతో రెండు విషయాలు ప్రస్తావించాలి. ఒక విషయం ప్రారంభం చేశాను, మనసు అలా నిలబెట్టలేకపోతే ఎవరికి చెప్పాలి?
మనసు నిలబెట్టలేకపోతున్నాను ఈశ్వరా, నా మనసు కదిలిపోతోందని ఎవరితో చెప్పాలంటే ఇచ్చిన ఈశ్వరుడికే చెప్పాలి. అదే శరణాగతి. శరణాగతి అన్న మాటకు అర్థం ఏమిటంటే త్రికరణ శుద్ధిగా భగవంతుడితో చెప్పుకోవాలి. ఈశ్వరా, నా మనసు నీ పాదముల యందు ఉండట్లేదు. సాధన చేశాక అసలు ఏ సాధన చేయకుండా వెళ్ళి అక్కడ కూర్చుని చెప్పేసి టీవీ చూస్తూ కూర్చుంటానంటే ఎలా ఉంటుంది మనసు? నువ్వు ప్రయత్నం చేసి నిలబడకపోతే అప్పుడు చెప్పాలి, ఈశ్వరా ఇది నిలబట్టలేదు. దూర్జటి వెళ్ళి చెప్పుకున్నాడు కాళహస్తీశ్వరుడితోటి. రోషీరోయదు కామినీ జనుల తారుణ్యోరు సౌఖ్యంబులన్ బాసీబాయదు పుత్ర మిత్ర ధన సంపద్భ్రాంతి వాంఛాలతల్ కోశీకోయదు నామనంబకట నీకున్ ప్రీతిగా సత్క్రియల్ చేసి చేయదు దీని త్రుళ్ళనచవే శ్రీకాళహస్తీశ్వర అన్నాడు. ఈశ్వర ఏమి సుఖం ఇది అంటుంది ఇవాళ. ఆయన అయితే వేశ్యల వరకు మాట్లాడాడు, కానీ రెండు రోజులు వైరాగ్యం, తర్వాత మళ్ళీ ప్రీతి అంకురిస్తోంది. రోషీరోయదు కామినీ జనుల తారుణ్యోరు సౌఖ్యంబులన్ బాసీబాయదు పుత్ర మిత్రధన సంపద్భ్రాంతి వాంఛాలతల్ కోశీకోయదు. ఏం బిడ్డలు లేవయ్యా అంటుంది ఇవాళ, రేపు మళ్ళీ కొడుకు కోసం తాపత్రయం. ఏమిది ఉద్యోగం ఏమిటి, ఎన్నాళ్ళు రా, ఇంకా పిల్లలిద్దరూ శుభ్రంగా వృద్ధిలోకి వచ్చేసారు, ఇంకా ఏమిటి తాపత్రయం, ఎప్పుడు చదువుతా మహాభారతం పద్దెనిమిది పర్వాలు, ఎప్పుడు చదువుతా రామాయణం, ఓ ఓ రెండు వారాల్లో రామాయణం అంతా అదే పనిగా దీక్షగా ఎప్పుడు చదువుతాను, ఇంకా ఎప్పుడో అరవై ఏళ్ళు వచ్చే వరకు రిటైర్ అవ్వకుండా అందులోనే కూర్చుని అవసరాలన్నీ తీరిపోయినా కూడా తర్వాత కూడా ఇంకా ఎవడన్నా ఇస్తాడా అని వాడి వెంట తిరుగుతూ ఎన్నాళ్ళు రా ఇది, చాలు అవసరాలు తీరిపోయాయిగా, ఒంటి పూట భోజనం, ఓ పాకు పూట పలహారం, భూషయనం చాలు మనకి, వదిలిపెట్టేద్దాం అంటుంది ఏమిటి? అలా ఏమందు ఇన్ని ఉపన్యాసాలు చెప్పి నేనే ఇంకా పదవీ విరమణ పొందలేదుగా అలా అయితే. కాబట్టి రోషీరోయదు కామినీ జనుల తారుణ్యోరు సౌఖ్యంబులన్ బాసీబాయదు పుత్రమిత్ర ధన సంపద్భ్రాంతి వాంఛాలతల్ కోశీకోయదు నామనంబకట నీకున్ ప్రీతిగా సత్క్రియలు చేసి చేయదు. ఒకరోజు పూజ చేస్తుంటే అబ్బా ఎంత సంతోషంగా చేస్తుందో, దాని అసాధ్యం కూలిపోను. రెండో రోజు ఇలా ఇలా చూస్తూనే ఉంటుంది, ఏమిటో గుర్తు తెచ్చుకుంటుంది, ఎక్కడికో వెళ్ళిపోవాలి, ఎవరో వచ్చేస్తారు, ఏమిటో తాపత్రయం. దానికి తగ్గట్టు లోకం కూడా అలాగే ఉంటుంది. ఎవడైనా భగవత్ సంబంధం ఇంత ఉంది అంటే వాడి ఇంటికి వచ్చేస్తానని అడిగే వాళ్ళు ఎంతమంది ఉంటారు. పోని వాడి ప్రారంధం ఏదో చదువుకుంటాడు, ఏదో పూజ చేసుకుంటాడు, ఎందుకు లేరా వాడి ఇంటికి అని వదిలేస్తారా? అందరూ వాడింటికే పెడతానని అడుగుతారు. వాడికో చదువుకోవడానికి ఉండదు, వాడికో పూజ చేసుకోవడానికి ఉండదు. ఇన్ని ప్రతిబంధకాలు దాటవలసి కాలం ఆగుతుందా మన కోసం? పోతూ ఉంటుంది. కాబట్టి ఈశ్వర ఇవాళ ప్రీతిగా పూజ చేసింది, రేపు పూజ చేయదు. ఎలా? ఇది ఎవరికి చెప్పాడు? పక్కింటి ఆయనకి చెప్పలేదు, కాళహస్తీశ్వరుడికి చెప్పాడు.
నీకున్ ప్రీతిగా సత్క్రియలు చేసి చేయదు దీని త్రుళ్ళనచవే శ్రీకాళహస్తీశ్వర, దీని త్రుళ్ళణుచు అన్నాడు. ఇప్పుడు ఈశ్వరుడు జోక్యం చేసుకుంటాడు. అది శరణాగతి అంటారు. నేను నా బలహీనత చెప్పేశాను అనుకోండి ఈశ్వరుడితోటి, ఈశ్వర నా మనసు నిలబట్టలేదు, అది ఇదిగో ఫలానా చోట తిరుగుతోంది, కనీసం ఆయన దగ్గర కూడా. ఇప్పుడు వైద్యుడి దగ్గరికి వెళ్ళాం, వైద్యుడి దగ్గరికి వెళ్ళిన తరువాత దాపరికం ఉంటే ఎలాగండి? నీకు ఏ అనారోగ్యం వచ్చిందో చెప్పాలి వైద్యుడికి. ఆయన దగ్గరికి వెళ్ళి సిగ్గుపడితే కుదరదు. అలా పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళి నీ జీవ జీవుడికి సంబంధించిన సమస్య ఆయనకి చెప్పకపోతే ఎలా? ఈశ్వర ఇదిగో డబ్బు మీద వ్యామోహం వదలటం లేదు, పిల్లల మీద వ్యామోహం వదలటం లేదు, ఈశ్వర నిజం చెప్తున్నాను, ఇదిగో నాకు ఈ బలహీనతలు ఉన్నాయి, బలహీనత మీద పోతోంది మనసు, ఈశ్వర ఎలా నిలబడుతుంది, ఎప్పటికి రక్షిస్తావు ఈశ్వర, నా మనసుకి ఈ బలహీనతలు పోగొట్టి నీ పాదముల యందు నిలబడేటట్టు చెయ్యవయ్యా అని నిజంగా వెళ్ళి ఎవడు ఆయనతో చెప్పుకున్నాడో వాడు శరణాగతి చేసిన వాడు, వాడు మొట్టమొదటి వరుసలో పైకెక్కేస్తాడు. నేను తరచుగా చెప్తుంటాను ఒక ఉపమానం, అలా ఎలా కుదురుతుంది అన్నదానికి. మహారాజు యుద్ధం చేస్తున్నాడు, చుట్టూ చతురంగ బలాలు ఉన్నాయి. యుద్ధం చేస్తూ పెద్ద భద్రగజం మీద కూర్చుని ఉన్నాడు. ఇలా చూశాడో సైనికుడు కనబడ్డాడు. వాడి వంక తిరిగి, ఒరేయ్ రాత్రి తొమ్మిది గంటలకు ఇవాళ నేను శిబిరంలో విశ్రాంతి తీసుకుంటుండగా వచ్చి కలు అన్నాడు. వాడన్నాడు, నేను సామాన్య సైనికుణ్ణి, రాత్రి యుద్ధం అయిపోయి మీరు శిబిరంలో ఉండగా మరునాడు చెయ్యవలసినటువంటి యుద్ధానికి సంబంధించినటువంటి వ్యూహరచనలో మీకు సహకారం చేయడానికి మంత్రులు, దండనాథులు, సామంతులు, పెద్ద పెద్ద సైన్యాధిపతులు అందరూ వస్తారు, నన్ను ఎవరు పంపిస్తారు లోపలికి అన్నాడు. ఇదిగో ఈ ఉంగరం పట్టుకో అని తీసి ఇలా విసిరాడు. నువ్వు రావక్కర్లేదు, నా దగ్గరికి వస్తానని అడక్కు, ఈ ఉంగరం పట్టుకుని నా శిబిరం దగ్గర అటు ఇటు తిరుగుతుంటూ వాళ్లే తీసుకొస్తారు. చూశాడు ఇలా, అది రాజుగారి ఉంగరం కాదు, శత్రురాజుగారి ఉంగరం. అయ్య బాబోయ్ ఇది మీ ఉంగరం కాదన్నాడు. అలా పెట్టుకో అన్నాడు. జేబులో పడేసుకున్నాడు. రాత్రి తొమ్మిది అయింది. వెళ్ళాడు, రాజుగారి శిబిరం దగ్గర అటు ఇటు తిరుగుతున్నాడు. సైన్యాధిపతి వచ్చాడు, నీకేం పనిరా ఇక్కడ అని అడిగాడు. ఏమీ చెప్పొద్దన్నాడు కదా రాజు, ఏమీ చెప్పలేదు. ఏడు వీడు రాత్రి ఎందుకు రాజుగారి శిబిరం దగ్గర తిరుగుతున్నాడు, ఇలా ఏం మాట్లాడు, వీడి జేబులు వెతకండి అన్నాడు. శత్రురాజు ఉంగరం బయటపడింది. అమ్మమ్మమ్మమ్మమ్మ, వీడిదో పెద్ద కుట్ర చేశాడు, వీడిని ముందు లోపలికి తీసుకెడితే మనకు నాకు పదోన్నతి వస్తుంది. ముందు రెక్కలు విరిచి కట్టి లోపలికి తీసుకెళ్తారు రాజుగారి దగ్గరికి. మహారాజా, వీడు శత్రురాజు ఉంగరం పట్టుకుని రాత్రి తొమ్మిది గంటలకి మీ శిబిరం పక్కన తిరుగుతున్నాడు, పట్టుకున్నాం, మీరు బయటికి వెళ్ళండి నేను చూస్తానన్నాడు. రాజే వచ్చి కట్లు విప్పి కూర్చోరా, నీతో మాట్లాడాలి. చూసావా, నా ఉంగరం ఉంటే చాలా మంది ఉన్నారు వరసలో, శత్రురాజు ఉంగరం నీ దగ్గర ఉంది కాబట్టి ముందు వచ్చేసావు లోపలికి.
మనసు విషయముల యందు తిరుగుతున్నప్పుడు చాలా బాగుందంటే అలా ఉండడమే బాగుందండి, అలా ఉండడమే బాగుందండి అంటే ఎప్పటికీ ఈశ్వరుడి దగ్గరికి వెళ్ళాలి. నిజంగా అది శత్రుత్వం వహిస్తోంది మనసు, అలా తిరగడం మంచిది కాదు, భగవంతుడి యందు ఇది నిలబట్టలేదు, ఎంతకాలం ఉంటానో తెలియదు, నిత్యమా జీవితము నీటిపై బుగ్గ, పాడైపోతోంది జన్మ, కాబట్టి నేను ఈశ్వరుడికి చెప్పుకోవాలనుకుని నువ్వు అది శత్రువై పాడు చేస్తోందని నువ్వు నిగ్రహించలేకపోతున్నావని ఈ విషయాన్ని ఈశ్వరుడికి చెప్తే దానికి శరణాగతి అని పేరు. ఇప్పుడు ఈశ్వరుడు జోక్యం చేసుకుని మనసుని మారుస్తాడు. మార్చి తన యందు మనసుండేటట్టుగా తాను అనుగ్రహిస్తాడు. అందుకే శరణాగతి తత్వం అంత గొప్పదై కూర్చుంది. జ్ఞాన మార్గంలో నయితి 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 ఎక్కడికి వెడుతుందో శరణాగతి అక్కడికే వెడుతుంది. కాబట్టి ఇప్పుడు ఆ మనసు అనేటటువంటిది నిలబడకపోతే ఇన్ని ప్రమాదాలు వచ్చి చేరిపోతాయి అక్కడ. అందుకే శంకరాచార్యుల వారు శివానందలహరి చేస్తూ ఈ మనసు గురించి ఒక పరమాద్భుతమైన శ్లోకం ఇచ్చారు. శరణాగతి అంటే ఆయన ఏదో నా మనసు మాట వింటలేదయా అలా చెప్పలేదు, చాలా చమత్కారంగా చెప్పారు. ఏదో తన దగ్గర చాలా గొప్ప వస్తువు ఒకటి ఉందని, అది పరమశివుడికి కావలసిందని, పోన్లే నువ్వు తీసుకో అని చాలా గడుసుగా చెప్పాడంటారు చూసారా, అంత గడసరితనంతో చెప్పారు ఆయన. ఏదో వెనకటికి నేను షేరు శనగపప్పు పట్టుకొస్తాను వేయించింది, నువ్వు ఓ షేరు ఓ కట్టరా, ఇద్దరం కలుపుకుని పంచుకుని సగం సగం ఊదుకు తిందాం అన్నట్టు. వీడు ఊక తేకపోతే ఏడు, కలపకపోతే ఏడు, అదో గడసరితనం, వీడు ఏదో తెచ్చినట్టు. అంత గడిసరితనంగా మాట్లాడారు శంకరాచార్యులు వారు. ఆయన అన్నారు, కళ్యాణినం సరసచిత్ర గతిం సవేగం సర్వేంగితజ్ఞమనఘం ధ్రువలక్షణాఢ్యం చేతస్తురంగమధిరుహ్య చరస్వరారే నేత సమస్త లోకాం వృషభాధిరూఢ అన్నారు. ఈశ్వర వృషభాధిరూఢ ఆయన పిలిస్తే అంత గొప్పగా ఉంటుంది. ఓ ఎద్దునెక్కి తిరిగేవాడా అని పిలిచారు. ఎద్దునెక్కి తిరిగేవాడా అంటే ఎప్పటిదా ఎద్దు ఏమో చాలా పెద్దదైపోయింది కదూ, నువ్వు చూస్తే నేత సమస్త జగతాం, అన్ని లోకాలకి నేతవి, నాయకుడివి, కాబట్టి అన్ని చోట్లకి వెళ్ళాలా వద్దా నువ్వు? నీ వాహనం చూస్తే మహాముసలిదైపోయినటువంటి ఎద్దు, పాపం ఇది ఏం తీసుకెడుతుందయ్యా, దాన్ని ఎందుకు అలా పీడించేస్తావు, పెద్దదైపోయింది వదిలేయచ్చుగా. మరి వదిలేస్తే మంచి వాహనం దొరకద్దా అంటావే అంటావేమో శివ, ఓ మంచి గుర్రం ఒకటి నా దగ్గర ఉంది, కళ్యాణినం. ఆ గుర్రం కళ్యాణి జాతికి చెందిన గుర్రం. కళ్యాణి జాతికి చెందినటువంటి గుర్రం బహుభంగిమల నడుస్తుంది, మంచి లక్షణములు కలిగి ఉంటుంది. దాని మీద ఎవరు అధిరోహిస్తాడో వాణ్ణి సర్వకాలముల యందు రక్షించి శుభాలిస్తుంది. అటువంటి జాతి గుర్రాన్ని కళ్యాణి గుర్రం అంటారు.
కాబట్టి కళ్యాణినం సరసచిత్రగతిం, గుర్రం ఏదో మామూలుగా దౌడు తీసి వెళ్ళిపోవడం ఒకటే కాదు, అది సర్వేంగితజ్ఞమనఘం అంటారు. ఇతరుల యొక్క అభిప్రాయాన్ని తెలుసుకోగలిగినదై ఉండాలి. ఉన్నాయి గుర్రాలు అటువంటివి. ఒక్కొక్క గుర్రం మహారాజు దాని మీద కూర్చుని యుద్ధానికి వెడితే స్పృహ తప్పిపోయినటువంటి రాజుని శత్రువులకి దొరకకుండా కోటలోకి తీసుకొచ్చిన గుర్రాలు ఉన్నాయి. ఒకప్పుడు రాణా ప్రతాప్ సింగ్ చేతక్కని గుర్రం ఎక్కి తిరుగుతూ ఉండేవాడు. శత్రువుల చేతిలో కత్తి దెబ్బ తిని స్పృహ తప్పి గుర్రం మీద పడిపోతే అది రకరకాల విన్యాసాలు చేసి పైన ఉన్నటువంటి స్పృహ తప్పిపోయిన రాజు కింద పడకుండా కాపాడుకుంటూ వీపు కదులు కదుపుతూ శత్రువులకి చిక్కకుండా దూకుతూ పరిగెత్తుకుంటూ కోటలోకి తెచ్చి రాణా ప్రతాప్ సింగ్ని కాపాడింది. ఆ చేతక్కన్న పేరుని ఓ బజాజ్ స్కూటర్ కంపెనీ వాడుకుంది కూడా స్కూటర్కి.